డాడీ, ఓ తెగ కోసేస్తున్నారు, ఏం చేస్తారేంటి?
క్యాబేజీతో కర్రీ చేపిస్తాను.
కర్రీయా? ఏం బాగుంటుంది కర్రీ?
ఏం కర్రీ చేపిస్తారండి?
ఈ డాడీకి అసలు ఫ్రైలు అన్న మాట రాదు, కర్రీలే వస్తాయి ఎప్పుడు.
అదే ఏం కర్రీ చేపిస్తారబ్బా నా చేత ఇప్పుడు?
అమ్మ అదేం లేదు, నాకు తెలీదు. క్యాబేజీ కొయ్యండి కొంచెం ఉంది, కోస్తున్నాను.
మరి క్యాబేజీ
మమ్మీ ఏమండుతుంది నువ్వే అడుగు.
ఆ క్యాబేజీతో కర్రీ అంటే శనగపప్పు వేసి వండితే బాగానే ఉంటుంది.
చేపిస్తాను. కర్రీ.
అట్లేం లేదు, మమ్మీని అడుగు. మమ్మీ
మా నువ్వేం చేస్తున్నావు?
నేను కల్మాకు తీస్తున్నాను ఫ్రిడ్జ్ నుంచి.
వంటకి ఏం చేస్తున్నావు అని అడిగాను.
వంటకి మధు క్యాబేజీ ఎందుకు కట్ చేపిస్తానంటే ఇంకా ఇక్కడ పాలు పెట్టాను, పన్నీర్ చేస్తున్నాను. సాయి ఏమన్నాడంటే తమ్ముడు నాకు ప్రోటీన్ ఫుడ్ కావాలని అడిగాడు అనమాట. అందుకని పన్నీర్ చేసి క్యాబేజీ ఫ్రై పన్నీరు మిక్స్ చేద్దామని చేస్తున్నా.
ఆహా, ఓకే.
సరేనా? ఇక్కడేమో పప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇదిగో వేసి మూడు ఇలా రెండు గుప్పులు వేసి కడిగేసాను. ఇప్పుడు దోసకాయ కట్ చేసాను. ఇందులో పులుపుకి చింతపండు వేయకుండా మామిడికాయ వేస్తున్నాను.
ఓకే, చాలా బాగుంటుంది.
బాగుంటుంది కదా. ఇంకా పులుపు బదులు ఈ సమ్మర్లో ఇలా మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి వేసుకోవచ్చు, చింతపండుకి బదులు. చింతపండు వేసుకోకుండా, చింతపండు కన్నా ఇవన్నీ మంచివి అంటారు కదా.
అవును.
అది బాబా ఫాస్ట్ ఏంటండి?
ఫాస్ట్ ఫాస్ట్ అయినా త్వరగా అయితే త్వరగా వెళ్దామని
ఎక్కడికి?
షాప్లోకి.
షాప్లోకి.
షాపు కడిగేసాను కదా. ఇంకా దోసకాయలు, మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసేసాను, వేసేస్తున్నా.
ఓకే.
ఇదిగో అందులో కొంచెం పసుపు, కారం, అంతే. చక్కగా విజిల్ వేయించేస్తాను. ఏంటి
మా ఎంతవరకు వచ్చింది?
ఇదిగో అమ్మ క్యాబేజీ తాలింపులు వేస్తున్నాను, అంటే పోపు పెట్టడానికి. ఇది క్యాబేజీ కడిగేసుకున్నా, పక్కనే పన్నీర్ కూడా రెడీ చేసాను వెనిగర్ వేసి. ఈ వెనిగర్ వేస్తుంటే పన్నీర్ అవ్వట్లేదు మాకు అసలు.
అది మంచిగా
అంతకుముందు మనం వేరే పని అది వేరే వెనిగర్ వేసేవాళ్ళం కదా, మంచిగా అయిపోయింది.
అది కంపెనీ మంచిది.
ఇంత చుక్క అంటే చాలు, ఒక 4-5 డ్రాప్స్ స్పూన్లు వేసి వాటర్ వేస్తే అయిపోయింది.
వేగం.
ఇప్పుడు సగం సగం బాటిల్ వేసినా అవ్వట్లేదు బాబాయ్, నువ్వు నిమ్మకాయ వేయాల్సి వచ్చింది. ఇది వద్దా, ఇంకొకసారి తెప్పించకూడదు. తమ్ముడు తెచ్చేసాడు మొన్న, మన షాప్లో అయిపోతే తమ్ముడు తెచ్చాడు బయట నుంచి.
అవును.
ఇదిగో తాలింపులో చూడు, వెల్లుల్లిపాయ వేసాను, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కలిమాకు. సరేనా? ఇవన్నీ వేయించుకుంటున్నాను. క్యాబేజీ వేసేస్తున్నానమ్మా, అవి అయిపోయినాయి. వెరైటీ కూర క్యాబేజీ పన్నీర్ కర్రీ ఇప్పుడు మనకి.
సాల్ట్ వేస్తున్నాను ఇందులో, త్వరగా మగ్గుతుంది కదా, సరేనా?
ఓకే. ఇంకా
ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు పసుపు వేద్దాం లాస్ట్లో, కానీ ఇలాగ మగ్గుతుంది.
ఓకే.
మనం ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ లెక్క నీళ్ళు వచ్చేసి త్వరగా మగ్గిపోద్ది క్యాబేజీ మంచిగా. ఇదిగో పప్పు ఉడికిపోయింది, ఇది కలుపుకుంటున్నానే మెత్తగా ఇలాగా చేస్తే.
ఓకే.
పప్పు మనకి గట్టిగా ఉంది కదమ్మా, నేను ఏం చేస్తున్నానంటే కొంచెం వాటర్ వేసి అంటే పలచగా చేసుకుందామే, బాగుంటుంది.
ఓకే.
ఒక 2 నిమిషాలు ఉడికిస్తానే. ఆల్రెడీ ఇంకేమయ్యాక ఇదిగో సాల్ట్ వేస్తున్నాను తగినంత, సరేనా?
ఓకే.
చపాతీ పిండి తడిపి పెడుతున్నాను మధు. ఉప్పు వేయలేదు ఇందులో, ఉప్పు వేసుకో అవసరం లేదు, కూరల్లో ఉంటాయి కదా, పెద్ద ఏం తెలియదు కూడానే.
ఓకే.
ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది మనకి.
మా ఆ స్టాండ్ ఇవ్వు.
ఏది ఏదే ఎక్కడుంది?
స్టాండ్ ఏమి పట్టుకొని తిప్పుతాను, కింద అడుగంటుతుందని.
ఇదా? ఇది
మా పప్పు ఉడుకుతుంది కదా.
ఉడుకుతుంది కానీ నువ్వు ఇది ఒకసారి కలిపమ్మా మళ్ళీని. అది గరిట అలా వదిలేసాను ఇందాక కలిపేసి, అది కాలిపోద్ది, అది చూసుకో.
ఓకే.
ఉండు నేను కలుపుతాను, ఓకేనా? ఇది ఉడికిపోయింది, పక్కకు పెట్టేస్తాను. తాలింపు వేస్తావా? అన్నీ రెడీ.
మా అప్పుడే ఉండలు చేస్తున్నావే, నానబెట్టాలి కాసేపు.
మరి ఇది కూడా నా అంతదమ్మా, ఉండలు చేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకో, మళ్ళీ చెయ్యి చేసుకోవాల్సిన పని లేదు కదా, ఇంకా చపాతీలు చేసేయచ్చు.
ఇక్కడ తాలింపు కూడా అయిపోతుంది.
అందుకని ఇలా ఉండలు చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చేయి కడిగేసుకుంటే చపాతీలు చేయొచ్చు, వంట రెడీ అయిపోతుంది అయితే మనకి. మనకి పప్పు దోసకాయ రెడీ. ఓకే.
మా ఇందులో మామిడికాయ కూడా వేసావు కదా, మామిడికాయ దోసకాయ పప్పు అంటే బెటర్ ఏమో.
అవును, మామిడికాయ పప్పు దోసకాయ అండి మాది, పప్పు దోసకాయ కాదు, ఓకేనా?
మామిడికాయ దోసకాయ పప్పు.
మామిడికాయ దోసకాయ పప్పు. అక్షరాభ్యాసం చేయిస్తుంది మా మాధురి నా చేత. ఇదిగో మాధు, ఇందులో పసుపు వేస్తున్నాను.
ఓకే.
ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసావు కదా, ఇంకేం మసాలా వేయను, సరేనా?
సరే.
అవసరం లేదు, కొంచెం కారం వేస్తా, ఓకే? ఎక్కువ ఉంది కదా.
ఏం చేస్తున్నావు?
ఇదిగో అమ్మా పన్నీరు.
పన్నీర్ చేస్తున్నావా?
పన్నీర్ రెడీ చేస్తాను కదా, అది ఎలాగే పీట ఇదిగో ఇదిగో.
చూపి చూపి. భలే వచ్చింది. కానీ నేను తీయాలి క్లాత్.
దా
ఇదిగో.
కట్ చేస్తా. మనకి పన్నీర్ చేయడం చాలా ఈజీ, పుట్టుకు పుట్టుకుని చేసేస్తాం కదా. ఇదిగో ఓకేనా?
ఓకే, చాలా స్మూత్గా భలే ఉంది,
సాఫ్ట్గా.
భలే వచ్చింది, స్మూత్గా వెళ్ళిపోతుంది.
అవును ఓకేనా? అన్నీ ఒకసారి వేసానేమో ఉంచున్నా, సగం దాద్దాం అనుకుంటున్నాను, ఇది దాసేద్దాం అనుకుంటున్నాను.
చాలా ఉన్నాయి, చాలా ఉంది మరి. పాట అంతా దాసే అంటే ఆల్రెడీ ఫ్రైయే కదా, కొన్ని ఉంటే సరిపోతాయి.
క్యాబేజీ పన్నీర్ ఫ్రై ఎప్పుడైనా చేసుకున్నారా ఫ్రెండ్స్? మీరు చేసుకుంటే కమెంట్ చేయండి. ఒక్కసారి చేసుకోకపోతే కనుక ఇలా ట్రై చేయండి మీరు కూడా. చక్కగా చపాతీలోకి మనం పప్పు పక్కన వండుకొని రైస్లో పక్కన వేసుకోవచ్చు కదా, సూపర్గా ఉంటుంది. పచ్చి క్యాబేజీ తినేస్తారు తెలుసా మాధు చాలామంది.
పచ్చి క్యాబేజా? అది కూర వండితేనే బాగోదంటే పచ్చి క్యాబేజా మళ్ళీ?
తినేసి వాళ్ళు తింటారు. మాది దాని మీద పెట్టి బర్గర్లో దేని మీద పెడతారో దేని చెప్పు.
అది సలాడ్ది వేరది.
అది వేర్లే, ఇది కూడా క్యాబేజీ కూడా తింటారు అనుకుంటున్నాను నేను. అయితే తినరా?
లేదు,
భలే ఉందా కూర?
ఏమో నేనైతే ఎవరిని చూడలేదు అలాగా.
నేను చూసాను ఒక వీడియోలో చూసాను.
ఓకే.
ఇగో 1 2 4 5 అలాగా 4 వరుసలు దాసేస్తా మళ్ళీ. ఓకేనా?
ఓకే.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అవి వేస్తా అందులో వేసాను ఇప్పుడు.
ఇప్పుడు వేసేస్తావా? అయిపోయినట్టేనా?
అయిపోయి ఇంకా ఇది కూడా మగ్గాలి కదా అందులోనూ.
నిమ్మకాయ గింజలు
పర్లేదులే తీసుకుంటారు.
దీని వాల్యూ పెరిగిపోయింది.
వాల్యూ పెరిగిపోయిందా? క్యాబేజీ పన్నీర్ ఫ్రై అండి. అబ్బా, పన్నీర్ వీడియో కావాలంటే ఫుల్ వీడియో ఉంది సెపరేట్ కానీ చూడండి, చక్కగా ఛానల్లో ఉంటుంది. అసలు పన్నీర్ చూడండి ఎంత చక్కగా, చాలా ఈజీ, ఎంత సాఫ్ట్గా ఎంత ఇదిగా వస్తుందో.
అవును,
ఇవాళగా
మసాలా పన్నీర్ కూడా చేసిందండి.
మసాలా పన్నీర్ కూడా చేసాను. అసలు పన్నీర్ని చూస్తుంటే ముద్ద వచ్చేస్తుంది నాకైతే.
మంచిగా ఇలా చేసేసుకొని తినేయటం. ఇంకా చపాతీలు వేడి వేడిగా. Okay.
Okay. Paneer cabbage curry, మామిడికాయ దోసకాయ పప్పు.
ఇక్కడ చపాతి.
ఓ చపాతి.
ఇదిగోమ్మా మనకి క్యాబేజీ పన్నీర్ ఫ్రై, పప్పు, మామిడికాయ దోసకాయ, చపాతి రెడీ. సూపర్ ఉన్నాయి. ఇంకో సరే తిను. ఇంకా చపాతీలు రెడీ.
ఈరోజు మా లంచ్ ఇది.